Hello, hi everyone, welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా కొన్ని రిలేటెడ్ సెంటెన్సెస్ తోటి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా నేను అదే చెప్తున్నాను, నేను అదే చెప్తున్నాను మనం ఇలా అంటూ ఉంటాం కదా. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో I am saying the same thing, I am saying the same thing అని చెప్తూ ఉంటాము. అంటే నేను అదే చెప్తున్నాను అని. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. If you listen to me once, you will understand what I am saying. If you listen to me once, you will understand what I am saying. అంటే నువ్వు కనుక ఒకసారి నేను చెప్పేది విన్నట్లయితే నేనేం చెప్తున్నానో నీకు అర్థమవుతుంది. If you listen to me once అంటే నువ్వు నన్ను ఒక్కసారి విన్నట్లయితే, you will understand what I am saying అంటే నేనేం చెప్తున్నానో నీకు అర్థమవుతుంది అని. You will understand అంటే నీకు అర్థమవుతుంది, what I'm saying అంటే నేను చెప్పేది అని. అదేవిధంగా I am also saying what you said, just listen to me once. I am also saying what you said, just listen to me once అంటే నేను కూడా నువ్వు చెప్పేదే చెప్తున్నాను, ఒక్కసారి విను. Just listen to me once అంటే ఒక్కసారి నేను చెప్పేది విను అని. I am also saying what you said అంటే నేను కూడా నువ్వు చెప్పిందే చెప్తున్నాను అని. తర్వాత అతను ఎక్కడ ఉన్నాడో కనుక్కో, అతను ఎక్కడ ఉన్నాడో కనుక్కో. ఇలా చెప్పడాన్ని find out where he is, find out where he is అని చెప్తూ ఉంటాము. అదే ఆమె ఎక్కడ ఉందో కనుక్కో, ఆమె ఎక్కడ ఉందో కనుక్కో అని చెప్పాలి అనుకుంటే కూడా సేమ్ ఇలాగే find out where she is, find out where she is అని చెప్తూ ఉంటాము. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. Find out where he is and pick him up. Find out where he is and pick him up అంటే అతను ఎక్కడ ఉన్నాడో కనుక్కొని అతన్ని పిక్ చేసుకో అని. అతను ఎక్కడ ఉన్నాడో కనుక్కొని అతన్ని పిక్ చేసుకో అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా if you find out where he is and tell me, I will give you a chocolate. If you find out where he is and tell me, I will give you a chocolate అంటే అతను ఎక్కడ ఉన్నాడో కనుక్కొని నువ్వు నాకు చెప్పినట్లయితే నేను నీకు ఒక చాక్లెట్ ఇస్తాను. అతను ఎక్కడ ఉన్నాడో కనుక్కొని నాకు చెప్పినట్లయితే నేను నీకు ఒక చాక్లెట్ ఇస్తాను అని. If you find out where he is and tell me అంటే అతను ఎక్కడ ఉన్నాడో కనుక్కొని నాకు చెబితే లేదా నాకు చెప్పినట్లయితే, I will give you a chocolate అంటే నేను నీకు ఒక చాక్లెట్ ఇస్తాను అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా నువ్వు ఒకవైపే ఆలోచించకు, నువ్వు ఒకవైపే ఆలోచించకు మనం ఇలా అంటూనే ఉంటాం కదా. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో don't think only one way, Don't think only one way అని చెప్తూ ఉంటాం. అంటే ఒకవైపు నుండే ఆలోచించకు అని. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. You should never think of one thing only from one side. You should never think of one thing only from one side అంటే నువ్వు ఎప్పుడైనా ఒక విషయాన్ని ఒక సైడ్ నుంచే ఆలోచించకూడదు. You should never think అంటే నువ్వు ఆలోచించకూడదు. ఆఫ్ వన్ థింగ్ అంటే ఒక విషయాన్ని, ఓన్లీ ఫ్రమ్ వన్ సైడ్ అంటే ఒకవైపు నుండి మాత్రమే అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా don't think of everything from one side. Don't think of everything from one side అంటే ప్రతిదీ ఒకవైపు నుండే ఆలోచించకు, ప్రతిదీ ఒకవైపు నుండే ఆలోచించకు అనే అర్థం వస్తూ ఉంటుంది. తరువాత మనం ఎల్లుండి వెళ్దాం. మనం ఎల్లుండి వెళ్దాం ఇలా చెప్పడాన్ని let's go the day after tomorrow. Let's go the day after tomorrow అని చెప్తూ ఉంటాము. The day after tomorrow అంటే రేపటి తరువాత రోజు అని. దీన్నే మనం వాడుక భాషలో ఎల్లుండి అని అంటూ ఉంటాం కదా. Let's go అంటే మనం వెళ్దాం, the day after tomorrow అంటే ఎల్లుండి అని. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I am going to my home town tomorrow or the day after tomorrow. I am going to my home town tomorrow or the day after tomorrow అంటే నేను మా ఊరికి రేపు లేదా ఎల్లుండి వెళ్తాను. నేను మా ఊరికి రేపు లేదా ఎల్లుండి వెళ్తున్నాను అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా this project should be completed by the day after tomorrow. This project should be completed by the day after tomorrow అంటే ఈ ప్రాజెక్ట్ ఎల్లుండిలోగా లేదా ఎల్లుండి కల్లా కంప్లీట్ అవ్వాలి అని. This project should be completed అంటే ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వాలి, by the day after tomorrow అంటే ఎల్లుండి కల్లా లేదా ఎల్లుండి లోపు అనే అర్థం వస్తూ ఉంటుంది. తరువాత మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించు. మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించు మనం ఇలా అంటూ ఉంటాం కదా. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో think once before you speak. Think once before you speak అని చెప్తూ ఉంటాము. థింక్ వన్స్ అంటే ఒకసారి ఆలోచించు, బిఫోర్ you speak అంటే నువ్వు మాట్లాడే ముందు అని. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. The way you speak is not good at all, so think before you speak. The way you speak is not good at all, so think before you speak అంటే నువ్వు మాట్లాడే విధానం అస్సలు బాలేదు కాబట్టి మాట్లాడే ముందు ఆలోచించు.
నువ్వు మాట్లాడే విధానం అస్సలు బాగాలేదు కాబట్టి మాట్లాడే ముందు ఆలోచించు అనే అర్థం వస్తూ ఉంటుంది. The way you speak is not good at all అంటే నువ్వు మాట్లాడే విధానం అస్సలు బాగాలేదు. సో కాబట్టి థింక్ బిఫోర్ you speak అంటే నువ్వు మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించు, నువ్వు మాట్లాడే ముందు ఆలోచించు అని. అదేవిధంగా it is very good for you to think and speak. It is very good for you to think and speak అంటే నువ్వు ఆలోచించి మాట్లాడడం నీకు చాలా మంచిది, నువ్వు ఆలోచించి మాట్లాడడం నీకు చాలా మంచిది అనే అర్థం వస్తూ ఉంటుంది. It is very good for you అంటే నీకు చాలా మంచిది. టు థింక్ అండ్ స్పీక్ అంటే ఆలోచించి మాట్లాడడం అని. అండ్ లాస్ట్ సెంటెన్స్ is sound తగ్గించమని చెప్పు. సౌండ్ తగ్గించమని చెప్పు. ఇలా చెప్పడాన్ని tell her to turn down the sound. Tell her to turn down the sound అని చెప్తూ ఉంటాము. అంటే ఆమెకి సౌండ్ తగ్గించమని చెప్పు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదే అతనికి సౌండ్ తగ్గించమని చెప్పు, సౌండ్ తగ్గించమని అతనికి చెప్పు అని చెప్పాలి అనుకుంటే tell him to turn down the sound. Tell him to turn down the sound అని చెప్తూ ఉంటాము. టర్నింగ్ డౌన్ అంటే తగ్గించడం అని. టర్న్ డౌన్ the sound అంటే సౌండ్ తగ్గించు అని. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. How many times do I have to tell you to turn down the sound? How many times do I have to tell you to turn down the sound? అంటే సౌండ్ తగ్గించమని నేను నీకు ఎన్నిసార్లు చెప్పాలి, సౌండ్ తగ్గించమని నేను నీకు ఎన్నిసార్లు చెప్పాలి అనే అర్థం వస్తూ ఉంటుంది. How many times do I have to tell you అంటే నేను నీకు ఎన్నిసార్లు చెప్పాలి అని. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.